Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 9వ భాగాన్ని వినేద్దాం. మంజుకు ఎందుకు దూరంగా ఉంటున్నావు? అసలు అంత ఇష్టం లేకపోతే ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? నాకు సమాధానం చెప్పు. సరే అమ్మా, చెప్తాను. కొన్ని అనుకోని సంఘటన వల్ల మంజుని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ సంఘటనలు ఏమిటి అని నువ్వు అడగమాకు అమ్మా, నేను చెప్పలేను. కానీ ఒకటి చెప్పగలను, మంజు నన్ను ప్రేమించింది. ఆ మాటకి షాక్ అయ్యి, ఏమిట్రా నువ్వనేది? మంజు నిన్ను ప్రేమించిందా? ఎప్పుడు? నేను కాలేజీలో జాయిన్ అయినప్పటి నుండి ప్రేమిస్తుందంట. నాకు మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు చెప్పింది. మరి నువ్వు? అమ్మా, నా గురించి నీకు తెలుసు, అలాంటిది నేనెలా? ఇంకా ఆ వాక్యం పూర్తి చేయలేదు. మరి పెళ్లి చేసుకుని దూరంగా ఎందుకు పెట్టావు? నాన్నకి నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే. అలాగే ఇంటిలో నాతో పాటు ఇద్దరున్నారు, వాళ్ళు సెటిల్ అవ్వకుండా నేనెలా? పెళ్ళంటే తప్పక చేసుకున్నానులే. కానీ ఏమిట్రా మాట్లాడితే నాన్నకిచ్చిన మాట అంటావు? మీ ముగ్గురు ఒక తల్లి కడుపున పుట్టలేదురా, వాళ్ళు నీకు సవితి తమ్ముడు చెల్లెలురా. వాళ్ళ కోసం నువ్వు ఒక ఇంటి నుండి వచ్చిన అమ్మాయిని బాధ పెట్టడం మంచి కాదురా. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక తల్లి కడుపున పుట్టకపోయినా ఒకే తండ్రి రక్తం పంచుకుని పుట్టాం. వాళ్ళు నాకు సవితి తమ్ముడు చెల్లి కాదు, వాళ్ళు నా సొంత వాళ్ళు. నీకు ఇంకొకసారి అలా మాట్లాడద్దమ్మా, మమ్మల్ని వేరు చెయ్యొద్దు. ఇంకా ఏమిటమ్మా అన్నావు? వాళ్ళు నాకు సవితి తమ్ముడు చెల్లి అయితే మరి నీకు నేను ఏమవుతానమ్మా? నేను కూడా నీకు సవితి కొడుకునే కదా. కానీ నువ్వు ఏనాడు నన్ను అలా చూడలేదు, నీ సొంత కొడుకులాగానే చూస్తావు. ఇప్పటికీ నీ పిల్లల కన్నా నన్నే ఎక్కువ చూస్తావు. అలాగే నా మాటే వినాలంటావు. నీవే వేరుగా చూడనప్పుడు నేనెలా చూస్తాను అని అనుకున్నావు అసలు. ఇంకా ఇదే కాదు, సూర్య అనిత నా రూమ్లోకి రావాలంటే ఎప్పటిలాగానే స్వతంత్రంగా రావాలి, కానీ పరాయి వాళ్ళ రూమ్లోకి వచ్చినట్టు రాకూడదు. అందుకే మంజుని ఆ రూమ్లో ఉండడానికి కూడా నేను ఒప్పుకోలేదు. ఒరే, మీ నాన్నకిచ్చిన మాట కోసం అలాగే సూర్య అనితల కోసం వేరే ఇంటి నుండి ఈ వంశాన్ని నిలబెట్టడానికి వచ్చిన అమ్మాయిని ఏడిపించకూడదురా. అలా చేయడం మంచి పద్ధతి కాదురా, నా మాట విను. అమ్మా, ఇంకా ఈ విషయంలో ఏమీ మాట్లాడొద్దమ్మా. నీ మాట కాదు అంటున్నందుకు నన్ను క్షమించు. ఒరే, మరి అనిత అడిగితే వదిన నా రూమ్లో ఎందుకుంటుందని? శరత్ ఏమి సమాధానం చెప్పలేకపోతాడు. నువ్వు చెప్పలేవురా, కానీ నా కోడలు దానికి సమాధానం చెప్పిందిరా. ఏంటి? అవునరా, అనిత అడగనే అడిగింది మంజుని. దానికి మంజు ఏం చెప్పిందో తెలుసా? ఇంకా నాకు కాలేజీ ఉంది కదా, డిస్టర్బ్ అవ్వడం ఎందుకని నేనే నీ రూమ్లో ఉంటానని చెప్పాను మీ అన్నయ్యకి అని చెప్పిందిరా. ఇంకా పైగా నా దగ్గరకు వచ్చి నన్ను కూడా అలాగే చెప్పమంది. నన్ను బయటికి గెంటేశాడని తెలిస్తే వాళ్ళ అన్నయ్యని తప్పుగా అనుకుంటారు, నా వలన వాళ్ళ మధ్య మనస్పర్ధలు రావడం ఇష్టం లేదని చెప్పింది. అలాంటి అమ్మాయిని నువ్వు ఇలా చేస్తున్నావా అని అంది. పర్వాలేదు, నీకు పొగరే అనుకున్నాను, ఆలోచించడం కూడా వచ్చే. దీనిని బట్టి నువ్వు కొంచెం మంచిదానివి. కానీ నువ్వు నాకు చేసిన పని వీటన్నిటిని డ్యామేజ్ చేస్తుంది. అది నేను మర్చిపోలేకపోతున్నాను మంజు అని మనసులో అనుకున్నాడు శరత్. ఏమిట్రా, నేను ఇక్కడ ఇలా మాట్లాడుతుంటే నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా, ఈరోజు నాకు చాలా పనుంది. ఆ పని అంటూ ఈరోజు కంప్లీట్ చేయాలి, అసలే రేపటి నుండి కాలేజీకి వెళ్ళాలి అన్నాడు.
ఒరేయ్, నువ్వు అసలు టాపిక్ భలే డైవర్ట్ చేస్తావులే కానీ నేను అడుగుతుందేంటి, నువ్వు చెప్పేదేంటి? ఇంకా చెప్పడానికి ఏమీ లేదమ్మా, వాళ్ళు సెటిల్ అయ్యే వరకు ఇంతే. ఎందుకురా ఇంత కష్టపడుతున్నావు? కాలేజ్ ఇంకా కాలేజ్ అయిన దగ్గర నుండి ఆఫీసు. నాన్న కోసమే అమ్మా, నేను సంపాదించిన దానితోనే చెల్లిని తమ్ముడిని ప్రయోజకుల్ని చేయమన్నాడు. అందుకే అమ్మా వాళ్ళ కోసం నేను ఇలా. ఆ మాట వినగానే లక్ష్మీ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చంద్ర, నిజంగా అక్క చాలా అదృష్టవంతురాలరా, నీలాంటి కొడుకును కన్నందుకు. నువ్వు నా కడుపును పుట్టనందుకు నేను చాలా బాధపడుతున్నానురా. అమ్మా నువ్వు బాధపడబాకు, నేను నీ కడుపును పుట్టకపోతేనే నేను నీ సొంత కొడుకుని అమ్మా, ప్లీజ్ అమ్మా అని కన్నీళ్లు తుడుస్తాడు. అమ్మా ఇంకో విషయం, మొన్న పెళ్లి ఖర్చులు మంజుకి తీసుకున్నవి ఇంకా నా అవసరాలకన్నీ నా సొంత అకౌంట్లోకే వాడాను. ఒరే ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావురా? అమ్మా నీకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది. చూడు చంద్ర, నువ్వేమి చేసినా అన్నీ ఆలోచించే చేస్తావురా. హా అన్నట్టు ఈరోజు మంజుని షాపింగ్కి వెళ్ళమన్నాను, రేపు కాలేజీకి వెళ్ళాలి కదా. హా ఓకే అమ్మా, మీరు కూడా వెళ్ళండి, నాకు రావడానికి వీలవ్వదు, వచ్చేసరికి రాత్రి అవుతుంది. సరే నైట్ భోజనానికి వచ్చేయ్, నిన్న కూడా తినలేదు ఇంటి దగ్గర. సరే అమ్మా అంటాడు. లక్ష్మి గారు వెళ్ళబోతూ వెనక్కి తిరిగి, చంద్ర ఇంకోసారి ఆలోచించరా మంజు గురించి. అమ్మా ఇంక ఈ విషయం గురించి వదిలే, నువ్వు బాధపడడం ఇష్టం లేకే నేను నా మనసులో మాట చెప్పాను. ఇంకా ఈ విషయం గురించి మళ్ళీ మన ఇద్దరి మధ్య రాకూడదు. మరి మంజు అడిగితే ఏం చెప్తావురా? మంజు అడగదమ్మా, ఒకవేళ అడిగినా నేను సమాధానం చెప్తాను అని ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా రెడీ అవ్వడానికి వెళ్ళాడు. లక్ష్మి గారు ఒక నిట్టూర్పు విడిచి వెళ్ళబోతుంటే, అమ్మా నాకు ఒక కాఫీ కావాలి అన్నాడు. వీళ్ళిద్దరికీ తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు మాట్లాడుకున్న మాటలు ఇంకొకరు కూడా విన్నారని వాళ్ళకి తెలియదు. అదేంటి ఇప్పుడేగా తాగింది అని అనుకుని సరేరా అని కిందికి వెళ్ళిపోయింది. లక్ష్మి గారు వెళ్ళిపోయిన తర్వాత అమ్మయ్య అనుకుని తన ఫోన్ ఓపెన్ చేసి ఒక ఫోటో చూస్తూ, సారీరా, నీకు నా మనసులో మాట చెప్పకుండానే ఇలా పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని అనుకోలేదు. ప్లీజ్ రా, నన్ను క్షమించు. నాకు వచ్చిన కోపంలో ఏం చేస్తున్నానో కూడా ఆలోచించకుండా పెళ్లి చేసుకున్నాను. మంజుపై రివెంజ్ తీర్చుకుందామని అనుకుంటే ఈ మంజు నాకు చుక్కలే చూపిస్తుంది. నేను పొద్దునన్నానని దానికి టిఫిన్ ప్రిపేర్ చేసి సమాధానం చెప్పి మళ్ళీ తన పొగరుతో ఉగాది రోజున తినాల్సిన పచ్చడిలోని 3 రుచులతో కలిపి కాఫీ ఇచ్చింది. అమ్మో, దీనితో జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు. లక్ష్మి కిందికెళ్ళి కిచెన్లోకి వెళ్ళేసరికి అనిత, మంజు ఇద్దరూ కలిసి లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. అది చూసి, ఏమిటి మంజు, నేను చేస్తానని చెప్పాను కదా, మళ్ళీ మీరు చేస్తున్నారు ఎందుకు? అయ్యో అత్తయ్య, ఇంటి దగ్గర ఉన్నప్పుడే కదా మేము మీకు సాయం చేసేది. రేపటి నుండి కాలేజీకి వెళ్తే ఎలాగో అవ్వదు, మీరే చూసుకోవాలి. అందుకే ఇలా. మీరు వెళ్ళి కూర్చోండి, వంట అయిపో వచ్చేసింది, మేము కూడా వస్తాం. సరే వెళ్తానులే, కానీ చంద్రాకి ఒక కప్పు కాఫీ కావాలంట. అవునా అత్తయ్య, నేను తీసుకుని వెళ్తానులేండి. ఇంతకీ ఎక్కడున్నారు? తన రూమ్లోనే ఉన్నాడు. రూమ్లోనా అని లక్ష్మి గారు వంక చూస్తుంది. ఏం పర్వాలేదు తీసుకెళ్ళు అన్నట్టు చూస్తుంది. సరే అత్తయ్య అని కాఫీ ప్రిపేర్ చేసి శరత్కి తీసుకెళ్ళింది. మంజు రూమ్లోకి వెళ్ళబోయి అక్కడే ఆగి, డోర్ మీద నాక్ చేసి కాఫీ అంది. ఆ మాట విని లోపలికి తీసుకురా అన్నాడు. మంజు లోపలికొచ్చి కాఫీ అని ఇవ్వబోయింది. కాఫీ తీసుకోకుండా చేతులు కట్టుకుని, ఏంటి ఈసారి ఏం కలిపావు? మిగిలిన 3 రుచులు కలిపి తీసుకుని వచ్చావా? ఏంటి మిగిలిన 3 రుచులా? అవును, ఇందాక 3 కలిపావు కదా, ఈసారి మిగతావి కలిపావేమో అని. ఓ అదా, ఇప్పుడేమీ కలపలేదు. అయినా కలిపితే అన్నీ ఒకే రోజు కలుపుతారా ఏంటి? కొంచెం గ్యాప్ ఇచ్చి కలుపుతారు కానీ అని అంది నవ్వు ఆపుకుంటూ. నువ్వు కలిపినా కలుపుతావు, అసలే నీకు పొగరు కిలోల లెక్కన కాదు టన్నుల లెక్కనుంది. ఎంతో కొంత ఉందిలే, కానీ అది ఇప్పుడు చూపించాలో అప్పుడు చూపిస్తాను. శరత్ కాఫీ తాగి, కాఫీ నువ్వే చేసావా? బాగుంది. కాఫీ బాగుంటుందని నాకు తెలుసులే, కానీ ఈరోజు షాపింగ్కి వెళ్ళమన్నారు అత్తయ్య. అయినా నాకెందుకు, నా డ్రెస్సులు చాలా ఉన్నాయి. ఉంటే అవన్నీ మీ నాన్న కొన్నారు, అవి ఇక్కడికి పంపొద్దని చెప్పాను. అయినా కాలేజీకి ఇలా పసుపు తాడుతో వెళ్తావా? అందుకే ఈరోజు షాపింగ్కి వెళ్ళి అన్నీ ఫుల్ నెక్వి తెచ్చుకో. మనీ గురించి ఆలోచించొద్దు, అమ్మ నీకు కార్డు ఇస్తుంది తీసుకో. సరే, నేను ఒకటి అడగనా? కాదు అన్నారు కదా. ఏంటి? అదే నా స్కూటీ తెచ్చుకుంటాను, అది మా నాన్న గిఫ్ట్గా ఇచ్చారు, ప్లీజ్ కాదు అనొద్దు. కొంచెంసేపు ఆలోచించి సరే అయితే తెచ్చుకో, కానీ ఈ వారం నువ్వు అనిత కలిసి రండి అనిత స్కూటీపై. నెక్స్ట్ ఆదివారం వెళ్ళి నీ స్కూటీ తెచ్చుకో. ఆ మాటకి చాలా ఎగ్జైట్ అవుతూ చాలా thanks అంది శరత్ చేతులు పట్టుకుని ఊపేస్తూ. అది చూసి ఆగాగు, ఏమిటి ఓ ఇదైపోతున్నావు? ఆహా అదేం కాదు, నాకు నా స్కూటీ అంటే చాలా ఇష్టం. అది మా నాన్న నేను ఇంటర్ కాలేజీ ఫస్ట్ వచ్చానని ఇచ్చిన గిఫ్ట్. మీరు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఏమీ తెచ్చుకోవద్దు వీల్లేదన్నారంట కదా, ఆఖరికి బట్టలు కూడా మీరే తీసుకున్నారు. స్కూటీ కూడా వద్దంటారేమో అని అనుకున్నాను, కానీ ఇప్పుడు మీరు ఓకే చెప్పారు కదా, అందుకే ఈ ఆనందం. ఓ అలాగా, ఇంతకీ మీరు వస్తున్నారా షాపింగ్కి? నేను రావట్లేదు, మీరు వెళ్ళండి. ఏ రావచ్చు కదా, సరదాగా మన ఇద్దరం వెళ్ళి అలా అలా తిరిగొద్దాం. ఏమిటి కోరికలు బాగానే ఉన్నట్టున్నాయి, నీకు అంత లేదు, ఎక్కువ ఊహించుకోకు. నీకు నేను ఆల్రెడీ చెప్పాను నువ్వంటే నాకు ఇష్టం లేదని, అయినా మళ్ళీ కలిసి తిరుగుదామని అడుగుతున్నావు. నువ్వంటే ఇష్టం లేదనగానే కొంచెం బాధ అనిపించినా తెలిసిందే కదా అనుకుని, ఏంటి ఓ ఇదైపోతున్నావు, నేనేమి ఎవరో బయట వాళ్ళని లేక పక్కింటి ఆవిడ మొగుణ్ణో అడగలేదు కదా కలిసి తిరుగుదామని, నా మొగుణ్ణే అడిగాను. నేనంటే మీకు ఇష్టం లేదని అనేది నాకు తెలుసు, అలాగే ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నారో కూడా నాకు తెలుసు. మీరు పదే పదే నాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేదనే వాడిని ఎవరిని పెళ్లి చేసుకోదు ఏ ఆడపిల్లైనా. మా నాన్న చెప్పారు కాబట్టి పెళ్లి చేసుకున్నాను. నేను మీ దృష్టిలో దిగజారిన దానిని కదా, అలాగే అనుకుంటూ ఉండండి అని ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయింది. మంజు వెళ్ళిన వైపే అలాగా చూస్తూ వామ్మో ఈ అమ్మాయి ఉఫ్ అనుకున్నాడు. బయటికి వెళ్ళడానికి రెడీ అయ్యి రూమ్ నుండి బయటకు వచ్చి, అమ్మ సూర్య ఎక్కడా? తన రూమ్లో ఉన్నాడన్నయ్య.
సూర్య ఒకసారి బయటికి రారా. హా అన్నయ్య వస్తున్నాను. ఏంటన్నయ్య పిలిచావు? ఏం లేదు, మధ్యాహ్నం వదిన్ని అనితని షాపింగ్ తీసుకుని వెళ్ళిరా. సరే అన్నయ్య, నాకు పనుండి బయటికి వెళ్తున్నాను అని అమ్మకి చెప్పి బయటికి వెళ్ళాడు. మంజు వాళ్ళు వంట పని అయిన తర్వాత కొంచెం సేపు సరదాగా గడిపి లంచ్ చేసి ముగ్గురు షాపింగ్కి వెళ్ళి మంజు కావాల్సినవి తీసుకుని అటు నుండి వచ్చే మూవీకి వెళ్ళి బయట డిన్నర్ చేసి ఇంటికొచ్చారు. ఇంటికి వచ్చేసరికి లక్ష్మి గారు వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. అయ్యో అత్తయ్య లేట్ అయింది. పర్వాలేదులేరా, బయట తిన్నారు కదా, వెళ్ళి ఫ్రెష్ అయి పడుకోండి. అలాగే అని అనిత సూర్య వెళ్ళిపోయారు. మంజు లక్ష్మి గారి దగ్గర కూర్చొని, అత్తయ్య మీరు డిన్నర్ చేశారా? నేను చేశానమ్మా, చంద్ర కోసం వెయిట్ చేస్తున్నాను, వస్తే డిన్నర్ పెడదామని. అత్తయ్య మీరు వెళ్ళి పడుకోండి, నేను పెడతానులే వస్తే. మంజు నేను నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా నాకు? అడగండి. చంద్ర చేసిన పనికి నీకు బాధగా లేదా? నువ్వు ఇప్పుడు చంద్ర భార్యవే, ఎవరికైనా భర్తతో ఉండాలని ఉంటుంది కదా, అలా కాకుండా నువ్వు చంద్రాని ప్రేమించావంట కదా. ఆ చివరి మాట వినగానే కరెంట్ షాక్ కొట్టిన దానిలా అయింది. అంటే నేను ప్రేమించిన సంగతేనా లేక నేను చేసిన పని కూడా తెలుసా? నేను చేసిన పని తెలిస్తే కొడుకుని ఏ విధంగా అవమానించానని అత్తయ్య నాతో ఇలా ఎంత బాగా ఉండరు కదా. అంటే నేను ప్రేమించిన సంగతి మాత్రమే తెలుసు, కానీ నేను చేసిన పని తెలియదు అనుకుంటా. అసలు ఎలా తెలుసో అనుకుంటుంది మనసులో. అది అత్తయ్య, నేను సార్ని ప్రేమించాను, మీకెలా తెలుసు? చంద్ర చెప్పాడు. అవునా, ఇంకేమైనా చెప్పారా సారు? ఏమీ చెప్పలేదు. అయినా ఎందుకు అడుగుతున్నావు? అదేమీ లేదు, నేను ప్రేమించాను కానీ సార్కి నేనంటే ఇష్టం లేదు, అందుకే అలా అడిగాను. మనసులో మాత్రం అమ్మయ్య, అంటే సార్ నేను చేసిన పని చెప్పలేదన్నమాట. అయినా నా పిచ్చి కానీ ఒక అమ్మాయి ఆ విధంగా అవమానించిందని ఎలా చెప్తాడు? ఏదో ఒకటిలే కానీ ఈ విషయం చెప్పనందుకైతే సార్కి thanks చెప్పుకోవాలి అనుకుంటుంది. ఏమిటి మంజు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆలోచిస్తున్నావు? ఏం లేదత్తయ్య, అనుకోకుండా పెళ్లి జరిగింది, పైగా నేనంటే ఇష్టం లేదు, అలాగే ఇంట్లో నా ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు, పైగా ఇంకా నా స్టడీస్ కూడా కాలేదు. సార్ అలా చేయకపోయినా నేనే చెప్పేదాన్ని, కానీ చిన్న బాధగా ఉంది. సార్ రాత్రి ప్రవర్తించినట్టు కాకుండా నార్మల్గా చెప్పుంటే బాగుండేది అనింది. మంజు చెప్పిన మాటకి లక్ష్మికి నోట మాట లేదు. ఒక్కసారిగా మంజుని కౌగిలించుకుంది. చాలా సంతోషంగా ఉంది మంజు. చంద్రాకి ఎలాంటి అమ్మాయి వస్తుందో అనుకున్నాను, కానీ వాడి ఆలోచనలకు తగిన అమ్మాయే వచ్చింది. నాకు ఇంకా ఏం భయం లేదు అనింది. అయ్యో అత్తయ్య, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నారు? ఏం లేదు మంజు. అత్తయ్య, నాదొక చిన్న రిక్వెస్ట్. ఏమిటి మంజు? అది ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. అనిత సూర్యకి కానీ ఇంకా మా అమ్మ వాళ్ళకి కానీ. ఒకవేళ అనిత వాళ్ళు అడిగితే పొద్దున్న నేను చెప్పినట్టే చెప్పండి ప్లీజ్. సరే అలాగే, నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వు, చంద్ర వస్తే నేను పెడతాను. ఇప్పుడు కూడా వీళ్ళ మాటలు ఇద్దరు విన్నారు. సరే అత్తయ్య అని పైకి లెగిసింది రూమ్లోకి వెళ్ళడానికి. అప్పుడే ఇంట్లోకి వస్తూ కనపడ్డాడు శరత్. లోపలికొచ్చి మంజుని అలాగే చూస్తూ ఉన్నాడు. శరత్ని చూసిన మంజు, అత్తయ్య సార్ వచ్చారు అని చెప్పింది.
చందా ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి డిన్నర్ పెడతాను. సరే అమ్మా అని మంజుని చూస్తూ పైకెళ్ళాడు. ఏమిటి అలా చూస్తున్నాడు నా వంక, నేనేం చేశాను? అయినా నాకెందుకులే అని భుజాలు ఎగరేసి రూమ్కి వెళ్ళింది. రూమ్లోకి వచ్చిన శరత్ ఇందాక జరిగింది గుర్తు తెచ్చుకున్నాడు. బైక్ ట్రబుల్ ఇచ్చిందని క్యాబ్ బుక్ చేసుకుని వచ్చాడు ఇంటికి. ఇంటికొచ్చి లోపలికి రాబోయేసరికి మంజు లక్ష్మి గారి మాటలు విని అక్కడే ఆగిపోయాడు. మంజు చెప్పిన మాటలు విని ఒక్క నిమిషం అలా ఉండిపోయాడు. ఈ అమ్మాయికి పొగరే అనుకున్నాను, కానీ ఇలా కూడా ఆలోచిస్తుందా? నువ్వన్నది నిజమే మంజు, మనిషిని చూసి కాకుండా వాళ్ళ గురించి తెలుసుకొని మాట్లాడాలి. నువ్వు రాత్రి అలా రెచ్చగొట్టినట్లు మాట్లాడకపోతే నేను అలా చేసేవాడిని కాదేమో. నీ విషయంలో నేను ఏమి చేసినా అది చేతులారా చేసుకున్నదే అని అనుకున్నాడు. ఫ్రెష్ అవడానికి వెళ్తూ ఫోన్లో ఉన్న ఫోటోను చూసి ఒకసారి తలుచుకుని వాష్రూమ్లోకి వెళ్ళాడు. సూర్య రూమ్లోకి వెళ్ళి మంచం మీద పడుకొని అలా ఆలోచిస్తున్నాడు. అసలు ఇద్దరు ఇలా ఎలా ఆలోచించగలిగారు? అన్నయ్య అంటే మేము సొంత వాళ్ళం కాబట్టి. మరి వదిన వేరే ఇంటి నుండి వచ్చి కూడా ఇలా ఆలోచిస్తుంది మా గురించి. వీళ్ళిద్దరూ తమ హ్యాపీనెస్ని వదులుకుంటున్నారు. మంజు వదిన కాకుండా వదిన ప్లేస్లో వేరే వాళ్ళైతే ఊరుకునే వాళ్ళ? నిజంగా మీరిద్దరూ నా అన్న వదినలు అవ్వటం మా అదృష్టం. అన్నయ్య నేను తప్పకుండా ర్యాంక్ తెచ్చుకుంటాను అని అనుకున్నాడు. అసలు ఏం జరిగిందంటే, పొద్దున శరత్తో బయటికి వెళ్ళడం గురించి మాట్లాడడానికి శరత్ రూమ్లోకి వెళ్ళబోతుండగా రూమ్లో నుండి శరత్ లక్ష్మి గారి మాటల్లో వాళ్ళ పేర్లు వినిపించి అక్కడే ఆగిపోయి వాళ్ళ మాటలన్నీ విన్నాడు సూర్య. ఇప్పుడు రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవడానికి వెళ్ళబోతూ మంచినీళ్ళు తాగడం కోసం హాల్లోకి రాబోయి మంజు వాళ్ళ మాటలు వినిపించి ఆగిపోయాడు. మంజు మాటలు విని ఒక క్షణం అలా ఉండిపోయాడు. అసలు ఇద్దరూ ఒకేలా మా గురించి ఆలోచిస్తున్నారు, ఎలా సాధ్యం అనుకుని అన్నయ్య నువ్వు చాలా లక్కీ అనుకున్నాడు. మంజు రూమ్కి వస్తుండడం చూసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ శరత్ రూమ్లోకి వెళ్ళి మంజు గురించి ఆలోచించి ఫోన్లో ఉన్న ఫోటో ఒకసారి చూసుకుని ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చాడు డిన్నర్ చేయడానికి. శరత్ రావడం చూసిన లక్ష్మి గారు భోజనం ప్లేట్లో పెడుతున్నారు. శరత్ వచ్చి టేబుల్ దగ్గర కూర్చొని, అమ్మా సూర్య వాళ్ళేరి, వాళ్ళు డిన్నర్ చేశారా? హా చేశారా, షాపింగ్కి వెళ్ళారు కదా, షాపింగ్ అయిన తర్వాత సినిమాకి వెళ్ళి బయట డిన్నర్ చేసి వచ్చారట. ఏంటి సినిమాకి వెళ్ళారా? మరి నాకు చెప్పలేదు. మంజు అడిగిందిరా వెళ్దామని, సరే వెళ్ళమన్నాను. ఏంటి మంజునా? వచ్చి 2 రోజులు అవ్వలేదు కానీ అప్పుడే చెడగొడుతుందా నా తమ్ముడిని చెల్లెల్ని? రూమ్లో నుండి బయటకు వస్తున్న మంజు ఆ మాటలు వినేసి కోపంగా టేబుల్ దగ్గరకు వచ్చి, నేనేమీ చెడగొట్టట్లేదు, అయినా సినిమాకి వెళ్తేనే చెడిపోతారా? మేమేం చెప్పకుండా వెళ్ళలేదే, అత్తయ్యని అడిగే వెళ్ళాం కదా. అమ్మ తల్లి, ఇప్పుడు నేనేమన్నాను నిన్ను? మీరేగా అంటున్నారు వచ్చి 2 రోజులు అవ్వలేదు చెడగొడుతున్నానని. నేనేదో మా అమ్మతో అంటే నిన్నన్నట్టా? నన్ను అనకపోతే నా పేరు ఎందుకన్నారు? అమ్మా తల్లి నీకో దండం, నేను నిన్నేమనలేదు, ఇంక శాంతించు, రాక్షసులా అరుస్తున్నావు. చూడండి అత్తయ్య ఎలా అంటున్నారో సారు, నేను రాక్షసునంట అని ఏడుపు గొంతుతో అంటుంది. ఏమిటి చంద్ర?
వాళ్ళు నేను వెళ్ళమంటేనే వెళ్ళారు. పైగా నీ చెల్లి అడిగింది సినిమాకని. నీ ముద్దుల చెల్లి సంగతి తెలిసిందే కదా, వద్దంటే ఎలా బ్రతిమలాడుతుందో. దానితో బ్రతిమలాడించుకునే బదులు పంపటం నయం అనుకుని వెళ్ళాను, వెళ్ళమన్నాను. కానీ నువ్వు మంజుని అంటున్నావు, ఇదేం బాగలేదురా ఇలా మంజుని అనటం అంది. లక్ష్మి గారు శరత్ని అంటుంటే మంజు లక్ష్మి గారు చూడకుండా నాలుక బయటపెట్టి మరీ ఎక్కిరిస్తుంది శరత్ని. అది చూసి అమ్మ మంజు ఇలా కూడా ఇరికిస్తావా నువ్వు జనాల్ని అని అనుకుని ఒక దండం పెట్టినట్టు యాక్షన్ చేస్తాడు. మంజు ఏమైనా తక్కువ తిందా, తను కూడా యాక్షన్ చేసింది. అమ్మా ఇంక ఊరుకో, నేనేమన్నాను కానీ నీ కోడల్ని. అరే చంద్ర మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు. నేనేమీ అనటం లేదులే, కానీ నాకు కొంచెం సాంబారు పోయి. అత్తయ్య నేను వెళ్తున్నాను, మీరు పెడుతున్నారు కదా అని గుడ్ నైట్ అత్తయ్య అని శరత్ వైపు తిరిగి మీకు కూడా గుడ్ నైట్ అని కన్ను కొట్టి రూమ్లోకి వెళ్ళింది. మంజు చేసిన పనికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక తల వంచుకొని తింటున్నాడు. చంద్ర నువ్వు చెప్పింది నిజమేరా, నిన్న రాత్రి జరిగిన దాని గురించి మంజు అడగదు అన్నావు, అలాగే తను అడగదురా. మంజు కూడా నీలాగే ఆలోచించిందిరా. అవునమ్మా నేను కూడా విన్నాను. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడురా, మంజు లాంటి భార్య దొరికింది. నాకింకా నీ గురించి బెంగేమీ లేదురా అని అంది. శరత్ ఏం మాట్లాడలేదు, ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు. తర్వాత తినేసి పైకి వెళ్ళిపోయాడు పడుకోవడానికి. లక్ష్మి కూడా అన్నీ సర్ది వెళ్ళి పడుకుంది. ఎప్పట్లానే తెల్లారింది. శరత్ సూర్య జాగింగ్కి వెళ్ళొచ్చి కొంచెంసేపు గార్డెన్లో కూర్చుని లక్ష్మి గారిచ్చిన కాఫీ తాగి రెడీ అవడానికి వెళ్ళారు. మంజు లెగిసి కిచెన్లో హెల్ప్ చేసి ఫ్రెష్ అయ్యి వచ్చింది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కలిశారు. అందరూ టిఫిన్ చేసి అనిత మంజు ఇద్దరు అనిత స్కూటీ మీద కాలేజీకి వెళ్ళారు. సూర్య తన బైక్పై వెళ్ళిపోయాడు. వీళ్ళకన్నా ముందుగానే శరత్ కారు మీద వెళ్ళాడు. ముందు రోజు బైక్ ఆగిపోయిన దగ్గరకు వెళ్ళి మెకానిక్ని పిలిచి బైక్ బాగు చేపించి ఇంటి దగ్గర పెట్టమని చెప్పి కాలేజీకి వెళ్ళాడు. కాలేజీకి వెళ్ళేసరికి అందరూ ఒక దగ్గర గుంపుగా కనపడ్డారు. ఏమైందని అనుకుంటూ కారు పార్క్ చేసి అక్కడికి రాబోయేసరికి స్టాఫ్ ఇంకా వాసు గారు కనపడ్డారు. సార్ ఏమైంది, అక్కడ ఏం జరుగుతుంది అని అడిగాడు. వాసు గారు మెల్లగా శరత్ మట్టుకు వినపడేటట్టు, ఏమీ లేదయ్యా, మీ ఆవిడ ప్రతాపం చూపిస్తుంది అక్కడ. అక్కడ వాడికి ఈరోజు బాగున్నట్టే లేదు, అందుకే మీ ఆవిడికి దొరికాడు పాపం బిడ్డ అన్నాడు. శరత్ అయోమయంగా చూస్తూ, ఏమిటి సార్ మీరనేది, నాకేమీ అర్థం అవ్వట్లేదు అన్నాడు. అర్థం అవడానికి ఏముంది, ఒకసారి వెళ్ళి నువ్వే చూడు అన్నాడు. ఏం జరిగిందా అనుకుని గుంపును తప్పించుకుని ముందుకెళ్ళి అక్కడ జరిగేది చూసి షాక్ అయ్యాడు. అసలు ఏం జరిగిందంటే, మంజు అనిత ఇద్దరూ బయలుదేరి కాలేజీకి వచ్చారు. కాలేజీకి వచ్చేటప్పుడు సుమతికి కాల్ చేసింది. బస్టాండ్ దగ్గర వెయిట్ చేయి, నా స్కూటీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది, నేను అనిత కలిసి వస్తున్నాం, మా ఇద్దరిని చూస్తే అందరికీ సమాధానం చెప్పాలి, అందుకే నువ్వు వెయిట్ చేయి, నేను నీ స్కూటీ మీద వస్తాను బస్టాండ్ నుండి అని చెప్పింది. అలాగే బస్టాండ్ నుండి సుమతి స్కూటీ మీద వచ్చింది కాలేజీకి. గేట్ దగ్గర దిగి లోపలికి వచ్చి నించునింది సుమతి అనిత కోసం. వాళ్ళిద్దరూ స్కూటీ పార్క్ చేయడానికి వెళ్ళారు. ఇంతలో వెనక నుండి, ఏముందిరా అసలు రోజు రోజుకి అందం పెరిగిపోతుంది, దీన్ని చేసుకునేవాడు ఎవడో కానీ వాడికి రోజు పండగే అని రకరకాలుగా కామెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కామెంట్ చేస్తుంటే శరత్ రూమ్లో నుండి బయటికి గెంతటం గుర్తుకొచ్చి ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక కామెంట్ చేసిన వాడి ముందుకెళ్ళి నించునింది.
ఏమిట్రా ఇందాక మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడండి అని అంది. మేమేమన్నాం? అదేరా ఇందాక ఏదో అందం రోజు పండగే అని అన్నారు కదా, అదే చెప్పమంటున్నాను. ఏమిటి ఓ ఫీల్ అవుతున్నావు? అవును అన్నాం, అయితే ఏంటిప్పుడు? కావాలంటే మళ్ళీ అంటాం. ఏది ఏదిరా అను? అబ్బా ఏ ఉందిరా ఫిగర్ అని నోట్లో మాట రాకుండానే వాడి చెంప బూరులాగా ఉబ్బింది. ఫ్రెండ్ని ఎవరైనా కొడితే మిగతా వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? వాళ్ళు కూడా వచ్చారు మంజు మీదకి. అందరికీ ఒక్కో పంచ్ ఇచ్చుకుంటూ అందరి పని చెప్తుంది. మంజు ఇచ్చే పంచ్కి దెబ్బ తగులుతుందే కానీ ఎక్కడ దెబ్బ తగిలిన గుర్తులు కనపడట్లేదు. అలా కొడుతుంది. నన్నే కాదు ఇంకొకసారి ఎవరినైనా కామెంట్ చేశారా అని కొడుతుంది. మంజు అలా కొడుతున్న ఎవరు వాళ్ళని కొట్టకుండా విడదీయడానికి ముందుకు రావడం లేదు, ఆఖరికి లెక్చరర్స్తో సహా. ఎందుకంటే ఆ కాలేజీలో వాళ్ళంతా వేస్ట్ బ్యాచ్ లేదు, ఎప్పుడు అమ్మాయిల్ని ఏడిపిస్తూ ఉంటారు. అందుకే పైకి మామూలుగా చూస్తున్నా లోపల మాత్రం అందరూ తీన్మారు వేసుకుంటున్నారు. అప్పుడే శరత్ వచ్చి ఏం జరిగిందని అడిగితే వాసుగారు చెప్పింది అర్థం అవ్వక గుంపును తప్పించుకుని అక్కడికొచ్చి జరిగేది చూసి షాక్ అవుతారు. ఎవరు ఆపకపోయేసరికి శరత్ ముందుకెళ్ళి మంజుని ఆపమంటాడు. మంజు ఆపకుండా ఒకరిని కొట్టబోయేసరికి శరత్ అతని పక్కకి లాగుతూ ఆ దెబ్బ వెళ్ళి శరత్కి తగులుతుంది చెంప మీద చాలా గట్టిగా. ఒక్క నిమిషం శరత్కి కళ్ళు బయలుగమ్మాయి అంటే ఒక్కసారి ఊహించుకొని ఎంత గట్టిగా కొట్టిందో. మంజు దెబ్బ శరత్కి తగిలేసరికి అందరూ మంజు అని ఒక్కసారిగా పిలిచారు. కాదు కాదు అరిచారు. ఆ అరుపుకి మంజు ఈ లోకంలోకి వచ్చి తన ముందున్న శరత్ని చూసింది. శరత్ చేయి చెంప మీద పెట్టుకుని కనిపించాడు. ఏం జరిగిందో ఒక్క నిమిషం అర్థం అవ్వలేదు. అర్థమయ్యేసరికి మంజుకి చెమటలు పట్టుకొచ్చాయి. సుమతి, అనిత వచ్చి మంజుని పట్టుకున్నారు. స్టాఫ్ శరత్ దగ్గరకు వచ్చారు. అందరూ ఏమిటి మంజు ఇలా కొట్టావు, సార్ చెంప చూడు ఎలా కందిపోయిందో, పాపం అసలే పట్టుకుంటే మాసిపోయేలా ఉంటాడు. మంజు దెబ్బకంత ఎర్రగా కందిపోయింది. మంజు కళ్ళనీళ్ళతో శరత్ వైపు చూసింది. అనిత పరిస్థితి కూడా అదే, కానీ అక్కడ బయటపడలేదు, అందుకే కామ్గా ఉంది. ఇంతలో మంజు మంజు అంటే పడని లెక్చరర్స్ ముందుకొచ్చి, ఏమిటి మంజు రోజు రోజుకి బాగా ఎక్కువైపోతుంది, రౌడీలా బిహేవ్ చేస్తున్నావు, వెనక డబ్బుందని బాగా పొగరు కదా, ఇది కాలేజీ అనుకుంటున్నావా లేక ఏమన్నా అనుకుంటున్నావా అసలు? ఇంకా రెచ్చిపోతున్నాడు. స్టాప్ it sir, ఏమిటి ఓ అనేస్తున్నారు, వాళ్ళు నన్ను నీచంగా కామెంట్ చేశారు, అదే మీ ఇంట్లో ఆడవాళ్ళని చేస్తే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అలాగే వాళ్ళు డైరెక్ట్గా నన్నే కామెంట్ చేశారు, నేనెందుకు ఊరుకుంటాను? అందుకే వాళ్ళు అన్నదానికి సమాధానం చెప్పాను. మీరు దానికి పొగరన్నా ఇంకా ఏమి అన్నా నేను లెక్క చేయను. అయినా ఈ శరత్ సార్ని ఎవరు మధ్యలోకి రమ్మన్నారు? వచ్చారు, వాడికి తగలాల్సిన దెబ్బ సారికి తగిలింది, దానికి నన్ను ఏం చేయమంటారు అని కోపంగా క్లాస్ రూమ్కి వెళ్ళిపోతూ వాసుగారు వంక చూసి శరత్ని చూపించింది. మంజు చూపుకి అర్థం గ్రహించి నేను చూసుకుంటాను అని కళ్ళతోనే సైగ చేశాడు.
మంజు అలా వెళ్ళిపోతూ ఉంటే, చూసారా సార్ ఆ పొగరు, కొట్టింది కాకుండా సారీ కూడా చెప్పలేదు, పైగా మధ్యలో వచ్చారు అందుకే తగిలిందని సమాధానం చెప్పింది. అలా మాట్లాడుతుంటే అందరూ అలా చూస్తున్నారే కానీ మంజు చేసింది ఎవరూ తప్పు అని చెప్పట్లేదు. తన అక్క సంతా వెలగక్కాడు ఇందాక మంజు మీ దగ్గర సారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.